శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు రాబోయేటటువంటి ఆషాఢ మాసము గుప్త నవరాత్రులకు మూలధనము, మూలనిధి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో వచ్చే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులను గుప్త నవరాత్రులు అని అంటారు. అంటే తనకు తాను జీవితాన్ని పెంచుకోవడానికి, తనకు తాను పుణ్యాన్ని సంపాదించుకోవడానికి, తాను చేసేటటువంటి వృత్తి యందు, వ్యాపారమునందు, అలాగే తాను చేసే కార్యాచరణనందు అన్నింట్లో విజయం సాధించడానికి ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులను చాలా అద్భుతంగా చేసుకోవడానికి ఆ పరమాత్ముడు అందించినటువంటి గుప్తమైన నవరాత్రులు ఏంటంటే ఈ గుప్త నవరాత్రులు. వారాహి అనే పేరులోనే మనకు చాలా అర్థం వస్తుంది. అంటే వరాలు ఇచ్చేటటువంటి తల్లిగాను, మనకు అమ్మ అన్న వెంటనే పిలిచేటటువంటి వెంటనే కరుణించేటటువంటి తల్లిగాను ఆ తల్లి మనల్ని కరుణిస్తూ ఉంటుంది. అయితే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రుల గురించి చాలామందికి తెలియనటువంటి అంశం ఏంటంటే, మనిషి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవిస్తాడు. ఆ కష్టాలు తీరడానికి జీవితంలో ఎన్నో తప్పుడు మార్గాలను, చెడు సావాసాలను, చెడు మార్గాలను ఎంచుకుంటూ ఉంటూ ఉంటాడు. అలాంటి ఎన్నో రకాలైనటువంటి తప్పులను క్షమించి తాను జీవితంలో ఎప్పుడూ కూడా అత్యున్నతమైనటువంటి స్థితిని పొందడానికి ఏదైనా కొన్ని రోజులు ఉన్నాయంటే అది వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు. కనుక మీకు జీవితంలో ఏదైనా వ్యసనాలున్నా, ఏదైనా ఇబ్బందులున్నా, లేదా కుటుంబ సమస్యలతో ఇబ్బందులు పడుతున్నా వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులను భక్తిపూర్వకంగా, దీక్షపూర్వకంగా తీసుకోండి. ఈ వారాహి అమ్మవారి యొక్క దీక్షను కానీ, ఈ నవరాత్రులు కానీ ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆచరణ చేసి ఎంతోమంది సిద్ధిని సంపాదించి, జ్ఞానాన్ని సంపాదించి గొప్ప గొప్పనైనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంటే ఆ వారాహి అమ్మవారిని నమ్ముకున్నటువంటి వారికి ఆ తల్లి ఎప్పుడూ కూడా సంరక్షణగా ఉండి, తల్లి ఎప్పుడూ కూడా రక్షించేటటువంటి దైవంగా విరాజిల్లుతున్నటువంటి తల్లి వారాహి అమ్మవారు. ఈ మధ్యకాలంలో కూడా మనం గొప్ప గొప్పనైనటువంటి వాళ్ళు ఎంతోమంది దీక్షను తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందులో కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకరు. జన సైనికుడు అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మధ్యకాలంలో వారాహి అమ్మవారి యొక్క దీక్షను కూడా తీసుకున్నటువంటి దాఖలాలు మనకు మీడియాలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఆయన అమ్మవారి యొక్క పరమ భక్తుడని కూడా మనం చెప్పుకోవచ్చు. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో వారాహి అమ్మవారి యొక్క రథము అని చెప్పేసి ఒక రథయాత్రను తీసుకొని అత్యున్నతమైనటువంటి విజయాన్ని సాధించినటువంటి వ్యక్తి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అంటే ఆయన వార ఆయన రథానికే వారాహి అని అమ్మవారి యొక్క పేరుని నామకరణ చేయడం జరిగింది. అంటే ఆ తల్లి యొక్క పేరు తలుచుకున్నంత మాత్రాన్నే గొప్పనైనటువంటి విజయం సాధించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలా అమ్మవారి యొక్క దీక్షను కూడా ఈ మధ్యకాలంలో ఆయన తీసుకున్నట్టుగా వినిపించడం జరిగింది. ఎందుకంటే రాజకీయంలో తెలిసిన శత్రువు కంటే తెలియనటువంటి శత్రువులు ఎంతోమంది పుట్టుకొచ్చేటటువంటి సమయము పవన్ కళ్యాణ్ గారికి. కనుక వారాహి అమ్మవారి యొక్క దీక్షను తీసుకొని చాలా మంచి పని చేశారు. ఎందుకంటే వారాహి అమ్మవారు అనేటటువంటి తల్లి శత్రు నాశనాన్ని, అలాగే కార్యానుకూలతను, సర్వకార్యసిద్ధిని, సకల కార్యసిద్ధిని చేకూర్చేటటువంటి తల్లిగా విరాజిల్లేటటువంటి తల్లి వారాహి అమ్మవారు. ఆ అమ్మవారి దీక్షలు తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి పని చేశారు. ఎందుకంటే ఆయనను ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది ఈ గుప్త నవరాత్రులను ఆచరించేటటువంటి పద్ధతులు కూడా పెరిగేటటువంటి అవకాశాలు పెరుగుతాయి. ఎందుకంటే ఒక సెలబ్రిటీ, ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక మంచి పనిని కార్యాచరణ చేపట్టాడు కాబట్టి దానిని చూసి ఎంతోమంది నేర్చుకొని నేను కూడా వారాహి దీక్ష తీసుకుంటానని చెప్పేసి కూడా చాలామంది పూనుకునేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కనుక ఈ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు పరమ పవిత్రముగా భావన చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఆచరణ చేసుకొని, ఎందుకంటే సకల కార్యసిద్ధి జరుగుతుంది. అప్పుల ఉన్నటువంటి వారికి అప్పుల బాధలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కార్యానుకూలత, గవర్నమెంట్ రంగంలో రాణించేటటువంటి శక్తి పెరుగుతుంది. ఇలా ఎన్నో రకాలుగా కార్యాచరణ జరిగినటువంటి గొప్పనైనటువంటి అనుభూతులు ఈ వారాహి అమ్మవారి యొక్క సిద్ధి వల్ల కలుగుతాయి. కనుక కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మధ్యకాలంలో ఈ వారాహి అమ్మవారి దీక్ష తీసుకొని చాలా చక్కగా దీక్షను ప్రారంభం చేశారు. అంటే కేవలం సాత్వికమైనటువంటి ఆహారమే తీసుకొని తాను తన జీవితంలో వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చాలా దీక్ష తీసుకున్నారు. అంటే ఏమీ తినకుండా సాత్వికమైనటువంటి పాలు, పళ్ళు ఇలాంటివి తీసుకొని తాను తన దీక్షను కొనసాగిస్తున్నారు. అమ్మవారి యొక్క వారాహి నవరాత్రులు కూడా జూలై ఆరవ తారీఖు నుండి ప్రారంభమవుతున్నాయి. ఈ జూలై ఆరవ తారీఖు నుండి మొదలుకొని తొమ్మిది రోజుల పాటుగా ఈ నవరాత్రులు అనేటటువంటి కొనసాగుతాయి. కనుక ఈ జూలై పదమూడవ తారీఖు రోజున కూడా వారాహి అమ్మవారి యొక్క యాగం నిర్వహించడం జరుగుతుంది. కనుక యాగంలో కూడా మీరందరూ పాల్గొనండి, చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఎందుకంటే చాలామంది వారాహి అమ్మవారి యొక్క పీటను పెట్టుకుంటారు, పెట్టుకోరు, లేదా వారాహి అమ్మవారి యొక్క దీక్ష తీసుకుంటారు, కానీ నిత్యము విధులు పాటించాలి అంటే కుదరదు. కనుక అలాంటి వారు, అమ్మవారి మీద విశ్వాసం ఉన్నటువంటి వారు, నమ్మకం ఉన్నటువంటి వారు, జీవితంలో ఎన్నో రకాలుగా సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, లేదా నేను ఎన్నో రోజులుగా ఎంతో దేవుళ్ళను మొక్కాను, ఎన్నో దేవుళ్ళ ఆలయాలకు వెళ్ళాను, అయినా నాకు ఏ పని జరగడం లేదు అని అనుకున్నటువంటి వాళ్ళకు, జీవితంలో జాతకం అస్సలు బాగాలేదు అని అనుకున్నటువంటి వాళ్ళు, జీవితంలో అన్నీ కోల్పోయాను, మళ్ళీ నాకు పునర్వైభవం కావాలి అని అనుకునేటటువంటి వాళ్ళు పదమూడవ తారీఖు రోజున జరిగే వారాహి అమ్మవారి యొక్క యాగానికి కూడా రండి. ఇది హైదరాబాద్ సికింద్రాబాద్లోనే జరిగేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కనుక మీరందరూ పాల్గొనండి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.